Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం సుఖవ్యాధులు అంటే ఏమిటి, ఈ సుఖ వ్యాధుల్ని ఒకవేళ ఎలా గుర్తించాలి, సుఖ వ్యాధులు తగిలినట్లయితే దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సుఖ వ్యాధులు అనేది రతిలో కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల, లేదంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల ఒకరి నుంచి ఒకరికి వస్తాయి. ఇది ఎలా వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్, దీర్ఘకాలిక జ్వరాలతో బాధపడుతున్న స్త్రీలతో కానీ పురుషులతో కానీ, అంటే ఇద్దరికి అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇద్దరు ఇద్దరికి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా వేషల దగ్గర నుంచి కూడా కావచ్చు, లేదా శుభ్రత పాటించినటువంటి వాళ్ళ తరపు నుంచి కానివ్వండి, లేదా ఆ ఎర్రబట్ట కానీ తెల్లబట్ట కానీ ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న స్త్రీలతో కానివ్వండి, లేదా మరే ఇతర డిసీజెస్తో కనుక బాధపడుతున్న, అంటే ఈ మర్మావయవాలకు సంబంధించినటువంటి ఏదైనా డిసీజెస్తో బాధపడుతున్న వాళ్ళకు కానివ్వండి, ఈ ganeriya, సిప్లిస్ లాంటి ఈ వ్యాధులు అనేటివి రావడం జరుగుతుంది. వీటిని అంటు వ్యాధులు అంటే ఒకరి నుంచి ఒకరికి వచ్చే వ్యాధులు అని కూడా అంటారు. ఓకేనా? ఈ వ్యాధుల్ని గుర్తించడం ఎలా అంటే, అంగం మీద చిన్న చిన్న కురుపుల్లాగా రావడం, దద్దుల్లాగా రావడం, దురదలు పెట్టడం, గసి కారడం, అంగం కొరుకుతూ ఉండడం, కొద్ది కొద్దిగా పుండులాగా కావడం, ఇదే విధంగా స్త్రీలకు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళకు కూడా ఎలర్జీ లాగా దురద, చీమ్ కారడం, ఇలాంటి నొప్పి అలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. దీన్ని vdrl లేదా సిప్లిస్ అంటే ganeriya లాంటి టెస్టులను చేయించుకోవడం ద్వారా అది పాజిటివా నెగిటివా మనం నిర్ధారించుకోవచ్చు. నెగిటివ్ అయితే ఏ సమస్య లేదు, చిన్న చిన్న యాంటీబయాటిక్స్ మెడిసిన్స్ వాడుకొని యాంటీబయాటిక్స్ రాసుకుంటే తగ్గిపోతుంది. ఒకవేళ ఇది అంటువ్యాధి, నిజంగానే ఇది ganeriya సిప్లిస్ సంబంధించిందే అయితే కనుక దీనికి ట్రీట్మెంట్ కంపల్సరీగా తీసుకోవాలి. కొన్ని చిట్కాలు ఉన్నాయి, నేను ఇంతకుముందు కూడా ఎన్నో రకాల చిట్కాలు చెప్పాను. అందులో భాగంగా జీలకర్ర, నల్ల జీలకర్ర, పిప్పలి, శొంఠి, తిప్పతీగ వీటి చూర్ణాలను సమానంగా తీసుకొని రోజు ఒక చెంచా మోతాదులో గోరువెచ్చని నీటిలో ఉదయము రాత్రి రెండు పూటలా తీసుకుంటూ ఉండాలి. ఇది మీకు కొంతవరకు ఉపశమనాన్ని కలిగి కలిగిస్తుంది, అంటే ఇంకా వృద్ధి చెందకుండా కలిగిస్తుంది. దీంతో పాటు మీకు వీలైతే నేలవేము చూర్ణాన్ని కూడా తీసుకుంటూ ఉండాలి. ఇది శరీరాల్లో ఉన్నటువంటి రక్తాన్ని శుద్ధిపరచడానికి, వృద్ధిపరచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే దీనికి సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే కనుక మీరు ఇది పాజిటివ్ అని గమనించి అంటువ్యాధి అని తెలుసుకున్నట్లయితే దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది. దీనికి పౌడర్లు, మాత్రలు, యాంటీమెంట్లు, ఇవి ఒక ట్రీట్మెంట్ అనేది త్రీ టు ఫోర్ మంత్స్ కంటిన్యూగా వాడుకోవాలి. దీనివల్ల మీకు శరీరంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ అనేది పూర్తిగా తగ్గిపోయి తిరిగి మళ్ళీ నాన్ రియాక్టివ్లోకి రావడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి మీరు ఈ సమస్యను కనుక గుర్తించినట్లయితే సమయం వృధా చేయవద్దు. ఇది లేట్ చేసిన కొద్దీ అంగం మీద ఇన్ఫెక్షన్ ఇంకా పెరిగి పెరిగి మీ నుంచి మీ భార్యకు, అదేవిధంగా వాళ్ళ ఇన్ఫెక్షన్ పెరగడము, మీకు అంగం మీద పుండ్లు, కురుపులు అవి మానక ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఓకేనా? కాబట్టి సమస్యలు మీరు స్టార్టింగ్ లోనే ఎలర్జీలు, దురదలు లాంటివి గుర్తించినట్లయితే ఫస్ట్ టెస్ట్ చేయించుకోండి. రియాక్టివ్ అయితే దానికి ఖచ్చితంగా మెడిసిన్ తీసుకోండి. ఒకవేళ మీరు ఆయుర్వేదం ద్వారా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే మాకు సంబంధించినటువంటి అంటే పైన స్క్రోల్ నెంబర్ ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ సమస్యను తెలియజేసి ఆ రిపోర్ట్స్ అన్ని చూసి దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ని మీరు పొందవచ్చు. సలహాలని సూచనలు కూడా అందిస్తూ ఉంటాము. ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంటే ఆ పరిస్థితి ఎలా ఉంది అని ఒక ఫోటో ద్వారా కానీ మాకు తెలియజేసి ఫో మీరు కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశాన్ని NAATU VYDHYAM channel మీకు కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.